Hello my dear competitive aspirants, welcome to Masters Online. ఈ క్లాస్లో బయోడైవర్సిటీ జీవ వైవిధ్యం నుండి ఒక మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ గమనించండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి వివిధ పోటీ పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరంగా చాలా ఇంపార్టెంట్ బయోడైవర్సిటీ నుండి. ఏంటా మోస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అంటే 2026 జనవరి 25న ఇండోనేషియన్ గవర్నమెంట్ ఒక మెయిన్ డెసిజన్ తీసుకుంది. ఏంటి అంటే సో ఎలిఫెంట్ రైడ్ బ్యాన్ చేసింది. ఎలిఫెంట్ రైడ్ అంటే ఏనుగుల మీద సవారీ. మన ఇండియాలో వివిధ రకాల ప్రాంతాల్లో లేదా జాతీయ పార్కుల ప్రాంతాల్లో ఏనుగుల మీద రైడ్ పర్యాటకులను ఆకర్షించడానికి సో అక్కడ మనము ఎంకరేజ్ చేస్తుంటాం లేదా అది కంటిన్యూ అవుతుంటుంది. బట్ ఇక్కడ ఇండోనేషియన్ గవర్నమెంట్ ఏంటిదంటే సాధారణంగా ఏనుగుల మీద సవారీ లేదా ఎలిఫెంట్ రైడ్ బ్యాన్ చేసింది. జీవ వైవిధ్యం పరంగా తీసుకున్నప్పుడు ఇలాంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సో కంట్రీ వచ్చేసి ఇండోనేషియా. మరి ఈ తరుణంలో ఇండోనేషియా ఈ ఎలిఫెంట్ రైడ్ బ్యాన్ చేసిన లేదా నిషేధించిన సందర్భంగా మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరంగా అడగడానికి చాయిస్ ఉన్న అంశాలు ఏంటి ఇక్కడ ఎలిఫెంట్స్ నుంచి అన్నప్పుడు, అంటే ఈ ఏనుగుల నుండి జీవ వైవిధ్యం పరంగా తీసుకున్నప్పుడు సో ప్రపంచంలో ఏనుగులు సర్వైవ్ అవుతున్న లేదా ఏనుగులు సంరక్షిస్తున్న దేశాలు ఏంటి అనొచ్చు, లేదా మన ఇండియాలో ఏ రాష్ట్రాల్లో ఏనుగుల సంరక్షణ జరుగుతుంది, సో ఇక్కడ లేటెస్ట్ ఎలిఫెంట్ సెన్సస్ ఏంటి అనే దానిపైన క్వశ్చన్స్ రావడానికి చాయిస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ ఎలిఫెంట్స్ లేదా ఏనుగులకు సంబంధించిన అంశాలను మీరు క్షుణ్ణంగా గమనించండి అని చెప్తున్నాను. మోస్ట్ ఇంపార్టెంట్ ఇండోనేషియా అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు మరి ఇక్కడ మనం తీసుకున్నట్టయితే ప్రపంచంలో ఏనుగులు ఎక్కడెక్కడ జీవిస్తున్నాయి లేదా నివసిస్తున్నాయి, ఎందుకంటే భూమి మీద ఉన్న అతిపెద్ద జంతువు ఇది. భూమి మీద ఉన్న అతిపెద్ద జంతువు ఏంటి? ఏనుగు ఇక్కడ. సో ఇక్కడ ఓవరాల్ గా జంతు రాజ్యంలో అతిపెద్దది లేదా మొత్తం టోటల్ గా ఈ జీవ ప్రపంచంలోని జీవావరణంలోని అతిపెద్దది అంటే బ్లూవెల్ అని అంటుంటాము. బట్ ఇక్కడ టెరెస్ట్రియల్ లైఫ్ తీసుకున్నప్పుడు భూమి మీద అతిపెద్ద జీవించే అతిపెద్ద జంతువులలో ఏనుగు అనేది అతిపెద్దది. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు ఇక భారతదేశంతో పాటుగా కొన్ని దేశాలు ఏనుగుల్ని సంరక్షిస్తున్నాయి. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా 37 సబ్ సహారన్ ఆఫ్రికన్ కంట్రీస్ లో ఏనుగుల సంరక్షణ లేదా ఏనుగులు సర్వైవ్ అవుతున్నాయి లేదా జీవిస్తున్నాయి. 37 sub Saharan countries Africa countries. అదేవిధంగా South Asia, South East Asia, South Asia, South East Asia, East Asia. So ఈ విధంగా అంటే ఆసియా అండ్ ఆఫ్రికా ఖండంలోనే ఏనుగులు అనేది ఎక్కువగా జీవిస్తున్నాయి. సో ఇక్కడ ఈ విధంగా తీసుకున్నప్పుడు మరి ఎక్కడ ఇప్పుడు ప్రధానంగా ఉష్ణమండల దేశాల్లో ఉంటుంది. ఆఫ్రికా ఖండంలో తీసుకుంటే సవానా గడ్డి భూములలో ఏనుగులు ఎక్కువగా ఉంటున్నాయి ఇక్కడ. సో అందువల్ల అక్కడ అంటే ఆ గడ్డి భూములు అత్యధికంగా ఉండడం వల్ల అక్కడ పెరిగే గడ్డి కూడా ఏపుగా పెరుగుతుంది. అక్కడ ప్రధానమైన ఏనుగు యొక్క ప్రధానమైన ఆహారం ఏంటంటే ఆ సవాన్నా గడ్డి భూమిలో లభించే గడ్డి. సో అట్లా ఆ సబ్ సహారన్ కంట్రీస్ లో ఏనుగుల సంరక్షణ జరుగుతుంది. మన ఏసియా ఖండం తీసుకున్నప్పుడు South Asia, South East Asia, East Asia, ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ తీసుకున్నప్పుడు ఓవరాల్ గా తీసుకున్నప్పుడు మరి ఇక్కడ ఆఫ్రికన్ కంట్రీస్ లో సౌతర్న్ ఆఫ్రికా, దక్షిణాఫ్రికా ఖండంలో, అంటే దక్షిణాఫ్రికా ఆఫ్రికా ఖండం యొక్క దక్షిణ ప్రాంతంలో అంటే Botswana, Zimbabwe, Tanzania, Kenya, South Africa, Namibia, Zambia లాంటి దేశాలు. నెక్స్ట్ తీసుకున్నప్పుడు సో సెంట్రల్ ఆఫ్రికా దేశాలు ప్రధానంగా Angola, Cameroon, Central African Republic, Congo లాంటి దేశాలు. నెక్స్ట్ ఇక్కడ మన మరి ఈ సౌత్ ఏషియాలో ఏషియన్ కంట్రీస్ పరంగా తీసుకున్నప్పుడు సౌత్ ఏషియా అంటే ప్రధానంగా సౌత్ ఏషియా అంటే ఇండియా, నేపాల్, భూటాన్ లాంటి దేశాలు, Sri Lanka. Next South East Asia, Thailand, Cambodia, Vietnam లాంటి దేశాలు. సో ఈ దేశాల్లో ప్రధానంగా చైనాతో పాటు ఈ దేశాల్లో ఏనుగుల సంరక్షణ లేదా ఏనుగులు అనేటివి జీవిస్తున్నాయి. సో మళ్ళీ నెక్స్ట్ ఇంకొక అంశం ఏంటి, మరి ఇటీవల భారతదేశంలో కూడా ఎలిఫెంట్ సెన్సెస్ అనేది జరిగింది మనకి. సో ఆ ఎలిఫెంట్ సెన్సెస్ గురించి కూడా క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆ ఎలిఫెంట్ సెన్సెస్ సంబంధించిన టోటల్ డీటెయిల్డ్ వీడియో మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్లో ఉంది ఇక్కడ. సో యాప్లో ఉంది అండ్ ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది. కాబట్టి ఆ వీడియోను సో అవసరమైతే ఒకసారి చూడండి, గమనించండి. సో మరి ఇక్కడ మనం తీసుకున్నప్పుడు భారతదేశంలో టోటల్ ఏనుగుల జనాభా ఎంత అంటే ఇది కాదు, 11,934 అనేది వెస్ట్రన్ ఘాట్స్ లో ఉంటుంది. ప్రధానంగా టోటల్ ఇండియాలో 22,446 వరకు భారతదేశంలో అప్రాక్సిమేట్ గా ఎలిఫెంట్ పాపులేషన్ అని ఉన్నది. సో దాన్ని ఏమంటారంటే రేంజ్ తీసుకున్నప్పుడు సో ఇక్కడ 18,000 18,255 నుండి 26,645 వరకు ఉంటుంది రేంజ్ తీసుకుంటే. ఇలా 18,255 నుండి 26,645 వరకు ఈ ఎలిఫెంట్ రేంజ్ అని ఉంది. సో దాన్ని యావరేజ్ గా తీసుకున్నప్పుడు 22,446 వరకు ఉందని చెప్తున్నారు. మరి ఇలా తీసుకున్నప్పుడు భారతదేశంలో అత్యధికంగా పశ్చిమ కనుమల ప్రాంతంలోనే ఏనుగుల జనాభా అనేది ఉంది. సో ఆ విధంగా తీసుకున్నప్పుడు రాష్ట్రాల వారికి అడిగే అవకాశం ఉంటుంది కదా. అట్లా తీసుకున్నప్పుడు so top populated elephant populated states తీసుకున్నప్పుడు first place Karnataka 6,013, second Assam north east states 4,159 elephants population ఉందని చెప్తున్నారు. Third place Tamil Nadu 3,136, fourth place Kerala 2,785, next fifth place లో ఉత్తరాఖండ్ 1,792. ఓవరాల్ గా 22 అంటే దాదాపు 22,500 వరకు ఉన్నాయి. రేంజ్ తీసుకున్నప్పుడు 18,255 నుండి 26,645 అంటున్నాం. సో ఈ విధంగా అడగడానికి అవకాశం ఉంటుంది క్వశ్చన్ లో. సో ఈ విధంగా అడగడానికి అవకాశం ఉంటుంది రేంజ్. నెక్స్ట్ తీసుకున్నప్పుడు రాష్ట్రాల వారీగా అడుగుతుంటారు. ప్రాంతాల వారీగా తీసుకున్నప్పుడు వెస్టర్న్ ఘాట్స్ అని గుర్తుపెట్టుకోండి, వెస్టర్న్ ఘాట్స్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్టేట్స్ వారీగా తీసుకున్నప్పుడు కర్ణాటక, అస్సోం, Tamil Nadu, Kerala, Uttarakhand. Karnataka, Assam, Tamil Nadu, Kerala, Uttarakhand states. So ఇలా ఈ ఎలిఫెంట్కి సంబంధించి అంటే ఇండోనేషియా తీసుకున్న నిర్ణయంని బట్టి ఎగ్జామినేషన్స్ లో వివిధ రకాల పోటీ పరీక్షల్లో క్వశ్చన్ తయారయ్యే స్ట్రాటజీని నేను ఈ విధంగా చెప్తున్నాను. సో దాన్ని అంటే టోటల్ గా ఆ ఏరియా నుండి ఏదైనా అడగడానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నాను. బట్ ఈ వీడియో నుండి మనకి 1 or 2 bits మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కంపల్సరీ 2 లేదా 3 క్వశ్చన్లు ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉంటుంది ఇక్కడ. సో కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకోండి. సో అదే విధంగా జనరల్ సైన్స్ నుండి తీసుకున్నప్పుడు ఎలిఫెంట్ శాస్త్రీయ నామం, సైంటిఫిక్ నేమ్ అడగడానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా సో ఏనుగు దంతాలు గమనించారు మీరు, టస్క్. ఆ ఏనుగు దంతాలలో ప్రధానంగా ఏ దంతాల రూపాంతరం మనకి, ఎందుకంటే మనము సో దంతాలు అన్నప్పుడు ఏమంటున్నాం మనము, 4 రకాలు చెప్తున్నాం మనం ఇక్కడ. Okay, so canines, incisor, molars, premolars అంటారు కదా. సో అట్లా తీసుకున్నప్పుడు ఏ దంతాలు మాడిఫై అయ్యి ఆ విధంగా అవి ముందుకు వచ్చాయని అడగడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఏనుగు గెస్టేషన్ పీరియడ్ అడగచ్చు, ఏనుగు లైఫ్ స్పాన్ అడగచ్చు. అర్థమైందండి. సో ఇన్ని రకాలుగా జనరల్ సైన్స్ నుండి అడుగుతారు కాబట్టి జస్ట్ ఏనుగు సో శాస్త్రీయ నామం ఏంటి అనేది మీరు కామెంట్ చేయండి. ఓకే, ఇది ఇండోనేషియా తీసుకున్న నిర్ణయం ఆధారంగా ఎలిఫెంట్ సంబంధించిన update. Okay, thank you very much.